ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అర్జున, మూల ప్రకృతిలో ఉన్న త్రిగుణాలే అన్ని కర్మలను అన్ని విధాలా చేసుకొని పోతూ ఉంటే అహంకారం వల్ల వ్యామోహంలో పడిన మానవుడు తానే కర్తనని భావిస్తున్నాడు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. త్రిగుణాల యొక్కయు కర్మల యొక్కయు విభాగాలను గుర్తించిన తత్వవేత్త మాత్రం త్రిగుణాలే ఇంద్రియాల రూపంగాను వాటిని ఆకర్షించే విషయాల రూపంగాను పరిణామం చెందుతున్నాయని, అందువల్ల ఇంద్రియ రూపంలో ఉన్న త్రిగుణాలు విషయ రూపంలో ఉన్న త్రిగుణాలతో వ్యవహారం చేసుకుంటున్నాయని గుర్తించి కర్మబంధంలో తగులుకోడు.